రాండి, ఏందో అన్నీ బయట వేసుకొని ముందేసుకొని కూర్చొని ఉన్నాను అనుకుంటున్నారా? రాండి చూపేసి చేస్తాను. ఏంది అంటే ఇదైతే మెయిన్ ఫస్ట్ ఇది చూపిస్తాను. ఇది చిన్న వస్తువే కానీ అక్కడైతే దొరకదు. ఇవన్నీ మా చెల్లెల కోసం, మా చెల్లెల పాపకి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి పంపించడానికి. ఫారెన్లో అయితే క్వాలిటీ అయితే అస్సలు బాగుండదంట బట్టలు. అందుకోసం ఎప్పుడైనా సరే మా చెల్లెలు ఇక్కడ నుంచే కొరియర్ చేయించుకుంటుంది. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళింది కానీ ఇంకా అవే సరిపోవు కదా, అందుకనే అప్పుడప్పుడు నాలుగు నెలలకి ఐదు నెలలకు ఒకసారి అయితే కొరియర్ చేయించుకుంటుంది అనమాట. ఏమేమి పంపిస్తున్నాము అనేది చూపిస్తారా అండి ఈరోజు. ముందైతే ఈ దారం, ఎందుకు దారం అక్కడ దారాలు దొరకవా అనుకోవచ్చు, కానీ అక్కడ దారాలు అయితే దొరకవంట. ఇది ఎందుకు అంటే మెయిన్ మేము పొంగలు పెట్టుకునేటప్పుడు చాలామంది తెలిసి ఉంటుంది, ఆకు కట్టి దారం అయితే కడతారు కదా పొంగల కుండకి, అందుకోసమని ఈ దారము. తర్వాత ఇవన్నీ పాప డ్రెస్సులు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్కువ ఇవి మీషోలో తీసుకున్నవి, కొన్ని అయితే బయట తీసుకున్నాం అనమాట. ఇలా దీనికి ప్యాంట్ వచ్చింది, ఇద్దండి ఇలా వచ్చిందనమాట. ఇది నేను ఇవన్నీ తర్వాత మడతేసుకుంటానులేండి. ఇంకా సెకండ్ వన్ ఇది, ఇదైతే మా సిస్టర్ కోసం తీసుకున్న టాపు. ఎలా ఉంది అనేది కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను మీకు. ఇది ఇలా వచ్చిందనమాట. ఇలా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది క్వాలిటీ ఇది. ఇంకా స్టిక్కర్స్ అనమాట, అక్కడ మనకి స్టిక్కర్స్ కూడా దొరకవు, అందుకనే ఇక్కడ నుంచే వేయించుకుంటుంది. పోయేటప్పుడు ఎత్తుకోపోయినా అవి అయిపోతూ ఉంటాయి కదా, అందుకోసమని మళ్ళీ ఒక స్టిక్కర్ ప్యాకెట్. ఇది కూడా మీషో నుంచి తెప్పించుకున్న బ్లౌజ్ అనమాట. ఇదైతే స్టిచ్చింగ్ చేపిలేదు ఇంకా, అలాగే వదిలేసాము. ఇలా వచ్చిందండి. బయటకు అది వెళ్ళేటప్పుడు అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరన్నా తీసుకోవాలి అనుకున్నా మీషో నుంచి ఇదైతే ఆర్డర్ పెట్టి తీసుకోవచ్చు, ఖచ్చితంగా చెప్తానమాట, అంత బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా పాపకి ఇదైతే నైట్ డ్రెస్ టైప్ వచ్చింది. ఇవి కూడా అన్ని క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి. బాగుంది కదా గుర్రం బొమ్మ, నిద్రపోతున్నట్టుంది గుర్రం. ఇలా ప్యాంట్ అయితే వచ్చేసింది అనమాట. ఈరోజు ఈ మొత్తం పార్సిల్ అయితే వేయాలి, సాయంత్రానికి వాళ్ళు అయితే వస్తారనమాట పార్సిల్ వేసుకునే వాళ్ళు. ఈరోజు ఆ పార్సిల్ అన్నీ పంపించేసేయాలి.
ఇది ఒక టాపు. ఇది వచ్చి ఈ టైప్లో వచ్చిందనమాట. షర్ట్ టీ షర్ట్ టైప్లో వచ్చి కాలర్ నెక్ వచ్చింది. ముందు పక్కేమో బటన్స్ ఇచ్చాడు. చెక్స్ వచ్చింది దీని మీద. ఇవన్నీ ఆన్లైన్లో తీసుకున్నవే ఎక్కువ ఉన్నాయి. ఇవి కూడా అయితే పాప కోసమే. ఇది వచ్చి white and yellow colour combination ఇలా వచ్చింది. దీనికి వచ్చి ప్యాంట్ వచ్చింది అనమాట. ఇది సెట్ ఇలా. పాప వైట్గా ఉంటుంది కాబట్టి ఏ కలర్ అయినా సెట్ అయిపోద్ది దానికి. అంటే కలర్ తక్కువ వాళ్ళకి సెట్ అవ్వ అని కాదు, కలర్ తక్కువ వాళ్ళకి బాగా సెట్ అవుతాయి. కొంతమందికి నిండు కలర్లు బాగా కనిపిస్తాయి అన్నమాట. కొంతమందికి ఏంటంటే లైట్ కలర్స్ బాగుంటాయి. ఎవరిష్టం వాళ్ళు అనుకోండి. ఇలా వచ్చింది ఇది. ఇది కూడా షర్ట్ టైప్ వచ్చింది. లాంగ్ హ్యాండ్స్, ప్యాంట్ వచ్చి ఇలాగొచ్చింది ప్యాంటు. ఇవన్నీ తీయటం ఒక ఎత్తు అయితే మళ్ళీ వాటిని మడతేసి పెట్టడం ఒక ఎత్తు అనమాట. నాలాగా మీలో ఎంతమందికి ఇట్లా పీకేయటం ఇష్టం ఉండి మడతేయటం కష్టం అనిపించే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది కామెంట్ చేయండి. ఇది కూడా పాప కోసం తీసుకుందే. ఇదైతే పైకి తలకు కూడా వచ్చిందనమాట. బయటికి వెళ్ళినప్పుడు అది వేసుకోవడానికి చలికి బాగుంటుంది. టీ షర్ట్ కూడా pink colour, black colour pant, ఇటు సైడ్ లైన్స్ ఇచ్చాడు. చాలా బాగుంది ఇది కూడా. ఇదైతే ఫ్రాక్ లాగా సిసింద్రి డ్రెస్ ఉంటుంది కదా, సిసింద్రి డ్రెస్ టైప్లో వచ్చింది. వెనక నుంచి ఇలా కాళ్ళు వచ్చాయి. దాని లోపలికి టీ షర్టు వైట్ కలర్ ఇచ్చారు. ఇంకా బెల్ట్ కూడా ఉన్నట్టుంది. ఆ బెల్ట్ కూడా వచ్చింది. బెల్ట్ అయితే ఇలా వచ్చింది. వీటి వరకు అయితే ఇంకా అయిపోయినాయి అన్నమాట. కవర్ తెచ్చాను, ఏందా అనుకుంటున్నారా? ముగ్గురాయండి. ముగ్గురాళ్ళు. ఎందుకంటే ఇవి అక్కడ ముగ్గురాళ్ళు అసలు దొరకవు. ఎందుకంటే వాళ్ళు ముగ్గులే వేసుకోరు కాబట్టి. మనం ఇండియన్స్ ఎక్కడున్నా ముగ్గు అనేది ముఖ్యం. పండగలప్పుడు అయితే మామూలు అప్పుడు వేయకపోయినా పండగలప్పుడు ఖచ్చితంగా ముగ్గు అనేది వేసుకుంటాం కాబట్టి ముగ్గురాయి అక్కడ దొరకలేదని ఇక్కడ నుంచి వేస్తున్నాము. ఇది ఒక నైట్ డ్రెస్.
White red combination, full hands, blue colour, dark blue flowers వచ్చాయి. చాలా బాగుంది ఇది కూడా. అన్ని బట్టలు మాత్రం క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంది. అక్కడ క్వాలిటీ బాగుండదంట, ఆ బట్టలు మనం వేసుకోలేము అని చెప్పింది మా సిస్టర్ అయితే. అక్కడ క్వాలిటీ కూడా అంత బాగుండదంట, అందుకోసమని ఇక్కడ నుంచే మొత్తం బట్టలన్నీ ఇక్కడే తీసుకొని తీసుకెళ్ళిద్ది. ఇవైతే తన కోసం తీసుకున్న శారీసు, డ్రెస్సులు ఇవి కూడా చూపించేస్తాను. ఇంకా కొన్ని అయితే ఆరేసి ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తా. నాకు తెలిసిన వాటి వరకు కాస్ట్ అయితే చెప్తాను. ఈ శారీ అయితే ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తను తీసుకుంది. చాలా బాగుంది శారీ అయితే. కలరు బ్లూ వచ్చింది, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. నెక్లెస్ శారీయో ఏమో దీని పేరు. కింద అయితే గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది అచ్చం పట్టు చీర టైప్లో ఉంది చూడ్డానికి. సిల్క్ క్లాత్, వెయిట్లెస్, బాగుంది. దాని మీద బ్లౌజు ఇదిగోండి, దాని మీద బ్లౌజ్ అయితే ఇలా బ్యాక్ వచ్చి ఊరక సింపుల్గా థ్రెడ్స్ అన్నమాట. ఈ శారీ అయితే దీని మీద శారీ వచ్చి బయట ఉంది, మెంతి కలర్లో వస్తుంది, బయట ఉందన్నమాట. దీనికి కూడా రౌండ్ నెక్, సింపుల్గా థ్రెడ్స్ అయితే పెట్టించేసాము. ఇది మీషో నుంచి తీసుకున్న బ్లౌజు. శారీ ఉంది అందుకోసమని మీషో నుంచి అయితే బ్లౌజ్ తీసుకొని దీన్ని అయితే కుట్టించామన్నమాట. మామూలుగా మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది. ఎవరన్నా కావాలి అంటే మీషోలో తీసుకోవచ్చు. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చి అక్కడక్కడ కుందన్స్ అయితే అంటించారు. చూడ్డానికైతే రిచ్ లుక్ వస్తుంది. ఫ్రంట్ వచ్చి ఇలాగొచ్చింది, బ్యాక్ అది. ఇది వచ్చి శారీలో బ్లౌజు. నెక్స్ అన్నీ సేమ్ అనమాట, డిజైన్స్ ఏం పెట్టలేదు. కరెక్ట్ ఆది అంటే అటు ఇటుగా ఉంటుంది కదా, అందుకోసమని ఇది కరెక్ట్గా ఇలా పెట్టేసాం అనమాట. ఇంకేం మార్చలేదు, అన్నీ రౌండ్ నెక్సే పెట్టించేసి దీనికైతే కట్ వర్క్ వచ్చింది హ్యాండ్స్కి. బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది, క్వాలిటీ వైజ్ అసలు చెప్పబడలేదన్నమాట. ఫ్రంట్ ఇది. ఇంకా శారీ ఇప్పుడు చూపించా కదా బ్లూ బ్లౌజు, దాని మీదకి శారీ.
ఇది కట్టుకుంటే లుక్ అయితే సూపర్ ఉంటుంది. శారీ మొత్తం ఇలాగా చిన్న చిన్న బీడ్స్, కుందన్స్ తోటి, ఈ ముత్యాలు ముత్యాలతోటి చాలా నీట్గా వర్క్ చేశారు. నీట్గా ఉంది కట్ వర్క్ మొత్తం. శారీ కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది ఇది. అది కాక ఈ కలర్ లేదు ఎక్కువ. ఇంకా టాప్స్ అన్నమాట. ఈ డిజైన్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఇలాగొచ్చేది ట్రెండింగ్ డిజైన్. ఇది డార్క్ పర్పుల్ పర్పుల్ కలరే అనుకుంటున్నా, నాకు కలర్ కరెక్ట్గా ఐడియా లేదు. క్రిమ్షన్ అని చెప్పొచ్చు, డార్క్ క్రిమ్షనా ఏదో మరి. మనకి అక్కడ ఎలా కనిపిస్తుందో బయట కూడా అలాగే ఉంది. కాటన్ క్లాత్, క్లాత్ అయితే బాగుంది, మెత్తగా ఉంది. ఇది ఇది కూడా టాపే ఇలా వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఈ హ్యాండ్స్ ఎలాస్టిక్ ఇచ్చారు ఇక్కడ, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా దాని మీద ప్యాంటు, చున్నీ. ఇది ఒక మోడల్ టాప్. వర్క్ అయితే థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ చెమ్కీలు వచ్చినాయి అన్నమాట. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చిన్న లేస్ లాగా ఇచ్చారు. కలరు క్లాత్ సూపర్గా ఉంది. దీని మీద ప్యాంట్ కూడా వచ్చింది. ఇది ప్యాంట్. ప్యాంట్కి అయితే పాకెట్ కూడా వచ్చింది. ఎందుకంటే ఫోన్ అది పెట్టుకోవాలన్నా మనీ పెట్టుకోవాలన్నా ఇప్పుడు చాలామంది ఇలాంటి ప్యాంట్సే ఇష్టపడుతున్నారు. ఎందుకంటే పాకెట్స్ వస్తున్నాయి, అది కాకుండా వేసుకున్నప్పుడు మనకి కంఫర్ట్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. అందుకోసమని ఎక్కువ ఈ ప్యాంట్సే రిఫర్ చేస్తున్నారనమాట. దీనికి కూడా కింద వచ్చేసి చిన్న లేస్ అనేది ఇచ్చారు.
ఇంకా ఎండుమిరపకాయలు, కారం అవి కూడా ఇక్కడ నుంచే పార్సిల్ అయితే చేయాలన్నమాట. కొన్ని మసాలాలు అవి కూడా ఇక్కడ నుంచే పార్సిల్ చేస్తే అక్కడ తీసుకుంటారు, పచ్చళ్ళు అలాంటివి. మీరు ఏమేమి ఇలాగా పార్సల్ చేస్తారు, మీకు ఎవరైనా తెలుసా? ఇలా పార్సల్ చేసేటట్టు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ నుంచి అక్కడికి పంపించే వాళ్ళు ఉన్నారా అనేది అయితే కామెంట్ చేయండి. ఇదైతే నెల్లూరు, మేము నెల్లూరు నుంచి తనకు పంపిస్తున్నాం అనమాట ఫారెన్. ఎక్కడికనేది తర్వాత వీడియోలో చెప్తాను. ఏ ఏ దేశమో అనేది తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, అది కూడా చెప్తాను నేను వీడియోలో. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోబాకండి.